Hi friends, good morning. భయంలేనిబ్రతుకు నవల చదువుకుంటున్నాం కదా, మిగతా భాగాన్ని ఇప్పుడు చదువుకుందాము. రచించిన వారు TSA.కృష్ణమూర్తి గారు, చదువుతున్నది Karuna Sirimani. ప్రతి శతాబ్దానికి ఒకసారి ఇలాంటి ఉత్పాతాలు ఏదో ఒక రూపంలో జరిగి జనక్షయం జరగడం సహజంగా జరిగే ప్రక్రియే అన్నారు మా నాన్నగారు. నేను చకితుడినయ్యాను. అయినా 100 సంవత్సరాలకు చేరువవుతున్న మా నాన్నగారికి చారిత్రక సత్యాలు తెలిసి ఉండడంలో ఆశ్చర్యమేముంది? ఆ కాలంలో ఇలాంటి ఉత్పాతాలను ఎలా ఎదిరించేవారో అన్నాను. ఇలాంటి జబ్బులు రోగాలు చుట్టుముట్టినప్పుడు చాలామంది మనుషులు అడవుల్లోకి వెళ్ళిపోయి దొరికిన కాయో పండో తింటూ, మరికొంతమంది అయితే తినదగిన జంతువులను చంపి తింటూ కాలం గడిపి లోకం శాంతపడినప్పుడు తిరిగి వచ్చేవారని మా తాత చెప్పేవాడురా. నేను కాస్త పెద్దవాడినయ్యాక మా నాయన ఏం చెప్పేవాడంటే, ఇలాంటి రోగాలు రొస్సులు గడు రోజులు వచ్చినప్పుడు జనాలు మారుమూల పల్లెలకేసి వలస వెళ్ళిపోయి కొంతకాలం ఎలాగో ఒకలా గడిపి వచ్చేవారని చెప్పేవాడు. ఇప్పుడైతే అంత నిబ్బరం ఏ మనిషికుంది? అడవుల్లోకి వెళ్ళి కొన్ని రోజులు కాదు కొన్ని గంటలైనా గడపగలరా? ఇక పల్లెల మాట అంటావా? ఈ మాయదారి జబ్బు పల్లెలను కూడా వదలడం లేదు కదా. మా నాన్నగారు చెప్పిందంతా ఆయన జీవిత అనుభవంలోని చిన్న భాగము. నాకు తెలిసినంతవరకు శతాబ్దాల మధ్య సంధికాలంలో కానీ మరో కాలంలో కానీ వచ్చేవి revolutionary changes and evolutionary changes అంటే తిరుగుబాట్లు, స్వాతంత్ర్య పోరాటాలు, యుద్ధాలు, విప్లవాలు మొదలైన వాటి ద్వారా వచ్చే విప్లవాత్మక మార్పులు మరియు కాలానుగుణంగా ప్రకృతి పరంగా వచ్చే లేదా ఏర్పడే పరిణామాత్మక మార్పులు. పరిణామాత్మక మార్పులలో అగ్నిపర్వతాలు బ్రద్దలవ్వడం, సునామీలు, వరదలు, భూకంపాలు, కరువు కాటకాలు, రోగాలు చోటు చేసుకుంటుంటాయి. ప్రస్తుతం మానవులను కబళిస్తున్న కరోనా రోగం చాలా శక్తివంతమైనది. మా నాన్నగారు చెప్పినట్లు అడవుల్లోకి వెళ్ళి జీవించలేకపోవచ్చు, పల్లెల బాట పట్టలేకపోవచ్చు. కానీ కనీసం కుదురుగా కూర్చుని నాలుగు గోడల మధ్య వీలైనంత ఎక్కువ కాలం గడపడానికి కూడా ప్రయత్నించలేకపోతున్నారు ఎక్కువ మంది మనుషులు. అందుకే ఈ దుస్థితి. నన్ను తీవ్ర అశాంతికి ఆందోళనకు గురి చేసిన నా పరిధిలోని తొలి కరోనా మరణం నా మిత్రుడు సదాశివరెడ్డిది. అతన్ని మిత్రులందరం సదా అని పిలుస్తాము. నా ఆప్తమిత్రుడు శంకర్రెడ్డికి బావమరిది అతడు. నాకన్నా 8 సంవత్సరాలు చిన్నవాడు. 37 ఏళ్ల క్రితం అతని పెళ్లిలో మిత్రులంతా సందడి చేయడం ఒక అద్భుతమైన జ్ఞాపకం. తరచూ పార్కులో కలుసుకుని మాట్లాడుకునేవాళ్ళం. కరోనా పుణ్యమా అని పార్కు గేట్లు మూసేసి తాళాలు వేయబడ్డాక అతన్ని చాలా రోజుల పాటు చూడలేకపోయాను. ఒకరోజు పూర్తిగా తెల్లవారక మునిపే గుడివాడ నుండి మా మిత్రుడు పరంధామయ్య ఫోన్ చేసి సదా కోవిడ్తో మరణించాడన్న వార్త వినిపించి దిగ్భ్రాంతికి గురి చేశాడు.
సమీప బంధువు అంత్యక్రియలకు వెళ్ళి వచ్చిన తర్వాత సదా అతని భార్య ఇద్దరు జబ్బు పడ్డారట. ఆపై ఇద్దరికి పాజిటివ్ రావడంతో తిరుపతిలోని ఓ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలింపబడ్డారట. కుమారుడు వైజాగ్లో, కుమార్తె హైదరాబాదులో వారి వారి కుటుంబాలతో ఉండడం వల్ల వారికి ఎవరికి వీరి ద్వారా ఈ వ్యాధి సోకే ప్రమాదం తప్పింది. 10 రోజుల తర్వాత ఇరువురు కోలుకుని నెగిటివ్ అని తేలాక డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారట. అయితే దురదృష్టం వారి వెన్నంటే వచ్చినట్లుంది. 2 రోజులకే సదా మళ్ళీ జబ్బు పడ్డాడట. దంపతులు ఇద్దరు మళ్ళీ తిరుపతి వెళ్ళడం, 24 గంటలైనా గడపకముందే సదా మరణించడం జరిగిపోయిందట. ముఖమైనా చూసి రావాలి అన్నాను. 60 దాటిన వారిని బస్సులలో ఎక్కనివ్వడం లేదు కదా, 70 దాటిన మిమ్మల్ని ఎక్కనిస్తారా? రైళ్లు నడవడం లేదు కదా, అంత దూరం కారులో అయినా ఒంటరిగా ఎలా వెళ్తారు? పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి కదా అంటూ అయిష్టంగా ప్రశ్నల వర్షం కురిపించింది నా శ్రీమతి. బాధపడుతూ కూర్చుని ఉంటే సదా బావమరిది నుండి ఫోను. అన్నా, నేను నా భార్య ఇద్దరమే తిరుపతి బయలుదేరుతున్నాము, మీరు వచ్చేలా ఉంటే రెడీగా ఉండండి, పావు గంటలో మీ ఇంటి వద్దకు వచ్చి పికప్ చేసుకుంటాము అన్నాడు. వస్తాను శంకర్ రెడ్డి, మీరు రావడం ఆలస్యం, బయలుదేరదాం అన్నాను. నేను రెడీ అవుతుంటే 1000 జాగ్రత్తలు చెప్పారు మా నాన్నగారు, నా శ్రీమతి. అన్నింటికి తలూపుతుండగానే కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. కారులో ఏదో స్ప్రే వాసన. డ్రైవర్తో సహా నలుగురు మాస్కులు ధరించి ఉండడం వల్ల పెద్దగా ఏం మాట్లాడుకోలేదు. శంకర్ రెడ్డి అతని భార్య తీవ్ర విషాదంలో ఉన్నారు. అందువల్ల ఎవరి జ్ఞాపకాల్లో వాళ్ళు మునిగిపోయాం. దారిలో పెట్రోల్ నింపుకున్నప్పుడు ట్యాంక్ ఫుల్ చేయించి శంకర్ రెడ్డి వాదించినా వినకుండా బిల్లు నేనే చెల్లించాను. తిరుపతికి వచ్చిన బంధుమిత్రులు సదా భార్యతో సహా 12 మంది మాత్రమే. ఒకరితో ఒకరు మాట్లాడుకునే పరిస్థితి కూడా లేకుండా నిశ్శబ్ద రోదనలతో చాలా గంభీరమైన వాతావరణం ఏర్పడింది. అక్కడ మార్చురీ శవాలతో నిండిపోవడం వల్ల కింద ఏసీ చేయబడ్డ సెల్లార్లో ఉన్న శవాల మధ్య ఉంది సదాశివం. ఫుల్ ప్యాక్ చేసే ముందు అద్దాల వెనక నుండి చూడగలిగాము. అందరం ఒకరి తర్వాత ఒకరుగా నోట్లో, ముక్కులలో, చెవులలో తెల్లని దూది బిగుతుగా కూరబడి ఉన్న నిద్రపోతున్నట్లే కనిపించాడు సదా. పార్థివ శవాన్ని వారి గ్రామానికి తీసుకెళ్ళినా గ్రామంలోనికి రానిస్తారో రానివ్వరో తెలియని అయోమయ పరిస్థితులు. త్వరిత నిర్ణయం తరువాత సదా శరీరం గోవిందధామం చేరింది. అక్కడ సదా బంధుమిత్రులు కొందరు కాచుకుని ఉన్నారు. వారికి దూరం నుండి ముఖం మాత్రమే చూసే అవకాశం లభించింది. కొన్ని గంటల తరువాత మరణించిన వ్యక్తి శరీరంలో కరోనా వైరస్ జీవించి ఉండదంటారు. మరి ఇదేమిటి? ఒక స్నానం లేదు, పూజ లేదు, శవస్నానం మాట దేవుడెరుగు. ఆ శవం తాలూకు మూటను తాకే ధైర్యం కూడా ఎవరికీ లేదు. గోవింద ధామంలో నిర్ణయింపబడిన సమయానికి నిలువెల్లా పీపీఈ కిట్లు, సర్జికల్ మాస్కులు, గ్లౌజ్ ధరించిన సిబ్బందితో హైపోక్లోరైడ్ లిక్విడ్ స్ప్రే చేయబడిన శవం తాలూకు బ్యాగు స్ట్రెచర్ మీద నుండి లాగబడి ఆలస్యం లేకుండా నిమిషాల మీద గ్యాస్ బర్నర్లకు పంపివేయడంతో ఒక జీవనయానం పరిసమాప్తి కావడం హృదయ విదారకమైన విషాదం. సదా భార్య నాటి నుంచి అటే తిరుపతి దగ్గరలోనే ఉన్న వారి పెద్ద గంగానమ్మ పేటకు తీసుకువెళ్ళి పోయారు సదా బిడ్డలు. బజార్లో కావలసిన వస్తువులు సరుకులు తీసుకుని సకాలంలో ఇల్లు చేరుకోవాలని గబగబా అడుగులేస్తుంటే కాజా హుస్సేన్ ఎదురయ్యాడు. మాస్కులోంచి దగ్గుకుంటూ ముఖం కూడా కొద్దిగా ఎర్రబారినట్లు కనిపించింది. ఏమైంది, ఓసారి డాక్టర్ను చూడరాదా, పరిస్థితులు ఆశాజనకంగా లేవు కదా అని ప్రశ్నించాను. ఈ కరోనా పుణ్యమా అంటూ కన్నయ్య ఇంట్లో రాత్రి సమావేశాలు లేకపోతే మానే, కనీసం మనిషిని మనిషి చూడడం కూడా కరువైపోతుంది. ఆ పని మీదే వెళ్తున్నాను రాజా. డాక్టర్ వేదవ్యాస్ క్లినిక్లో మా అబ్బాయి కార్డు పెట్టి వచ్చాడు, అక్కడికే వెళ్తున్నానంటూ ఆటో ఎక్కాడు. అదే అతన్ని సజీవంగా చివరిసారి చూడ్డం. ఆ మర్నాటి వేకుజామున అతన్ని అతని చిన్న కుమారుడు బెంగళూరు తీసుకువెళ్ళాడనే విషయం ఒకే వీధి వారం అయితే మాకే ఎవరికి తెలియదు. ఎవరైనా ఇళ్ల నుంచి వెలుపలి తొంగి చూస్తే కదా. 2 రోజుల తర్వాత ఎలాగో విషయం తెలుసుకుని ఫోన్ చేస్తే అతనే తీశాడు. చాలా ధైర్యంగా మాట్లాడాడు. ఎలా వచ్చిందో తెలియడం లేదు రాజారావు, తెలుసుకునే లోపే శరీరంలో పెరిగిపోయిందట. మామూలు జ్వరం అని పొరపడడం చాలా తప్పైంది. ఒక అదృష్టం ఏంటంటే సకాలంలో ఇక్కడికి వచ్చి చేరడం. పిల్లలు డబ్బులు కుమ్మరిస్తున్నారు. 10 రోజులు పడుతుందట. నయం కాగానే వచ్చేస్తాను. మన కన్నయ్యను, కుచేలను, హర్నాథ్ను, తిరుపతిరావును, రామరెడ్డిని అడిగానని చెప్పు. నీవు జాగ్రత్త, మా అందరికన్నా పెద్దవాడివి అన్నాడు. అయితే 4 రోజుల తర్వాత గద్ద కోడిపిల్లను తన్నుకుపోయినట్లు మృత్యువు COVID-19 రూపంలో కాజా హుస్సేన్ తీసుకుని పోయింది. శవాల ట్రాన్స్పోర్టుకు అక్కడ ఏవో అభ్యంతరాలట. కాజా హుస్సేన్ శరీరాన్ని ఇక్కడికి తీసుకురావడానికి వారి బంధువులు చాలా పెద్ద రాజకీయ సిఫారసులు ఉపయోగించుకోవాల్సి వచ్చింది. అదైనా ఊరి వెలుపల వరకే. ఊర్లకు ఊర్లే భయంతో హడలిపోతున్నాయి. మరి నేను హర్నాథ్ మాత్రమే వెళ్ళాము. తతిమ నలుగురు మిత్రులు రాలేదు. భయం ఎక్కువవుతోంది అందరిలో. అప్పుడప్పుడే ధైర్యం చేసి వెళ్ళాం. కానీ కాజా హుస్సేన్ ముఖాన్ని చివరిసారిగా సరిగ్గా చూసే అవకాశం లేకపోయింది. బెంగళూరులోని అతని భార్య పిల్లలకు చూపించాక ఫుల్ ప్యాక్ చేశారట. అందువల్ల ముఖం దగ్గర మాత్రమే లిక్విడ్ స్ప్రే చేసి కొద్దిగా ఓపెన్ చేసి దూరం నుండి చూడనిచ్చారు. ముఖాకృతి లీలగా మాత్రమే కనిపించింది అంతే. మసీదులో ప్రార్థనలకు శవాలను అనుమతించడం లేదట. అంతేకాదు కబ్రస్థాన్లో కూడా రానియడం లేదట. అందువల్లే ఊరు వెలుపల కాస్త చివరగా ఫారెస్ట్ భూములకు ఆనుకుని ఉన్న రెవెన్యూ పోరంబోకు స్థలంలో మినీ ప్రొక్లైనర్లతో పెద్ద గొయ్యి తీయించారు. కాజా హుస్సేన్ పార్థివ శరీరం ఉన్న ప్యాక్ ప్రొక్లైనర్ తొట్టికి రసాయనాలు ఏవేవో స్ప్రే చేసిన తర్వాత అక్కడున్న కొద్ది మందిని ఇంకా దూరంగా పొమ్మన్నారు. అదృష్టవశాత్తు వచ్చిన వారిలో మక్కాకు వెళ్ళి వచ్చిన హజరత్ ఒక అతను ఉండడం వల్ల ఆయన తనకు చేతనైనంతలో అంత్యక్రియలకు సంబంధించిన మౌతిక నమాజు జనాజా ఉచ్చరిస్తుండగా ఇద్దరు అంబులెన్స్ ఉద్యోగులు శవాన్ని కష్టం మీద ప్రొక్లైనర్తో లిఫ్టర్ తొట్టిలోకి దించారు. 4-5 నిమిషాల్లోనే ప్రొక్లైనర్ కాజా హుస్సేన్ మృత శరీరాన్ని నెమ్మదిగా సగౌరవంగా గోతిలో నేల మీద పడుకునేలా దించింది.
ఖాజా హుస్సేన్ శరీరం పక్క నుండి వాలుగా 4 బొడవాటి చెక్కలుంచి దుప్పట్లాంటి వస్త్రం కప్పి ఒక చిన్న డేరాలా తయారు చేశాక అందరినీ దూరం నుండినే మట్టి వేయమన్నారు. నేను హర్నాథ్ చివరిగా వెళ్ళి 3 పర్యాయాలు మన్ను విసిరి వచ్చాము. 10 నిమిషాల్లో ప్రొక్లైనర్తో మట్టి కప్పి వేయడం, సమాధి చేయడం పూర్తయింది. మట్టి గోపురం మీద పూలు చల్లడం, పూలతో అల్లిన చాదర కప్పడం, ప్రార్థన చేయడం ముగిసింది. ప్రొక్లైనర్ తొట్టిని, ప్రొక్లైనర్ను అంబులెన్సు లోపల వెలుపలి భాగాలను రసాయనాలు స్ప్రే చేసి డీఇన్ఫెక్షన్ చేశాక అంబులెన్స్ ఉద్యోగులు ఇరువురు పెట్రోల్ can తీసుకుని కొద్ది దూరం వెళ్ళి తాము ధరించి ఉండిన సర్జికల్ మాస్కులను, గ్లౌజులను, పాదాల తొడుగులను, తాము ధరించి ఉండిన పీపీఈ కిట్లతో సహా విప్పదీసి కింద కుప్పగా పోసి పెట్రోల్ పోసి నిప్పంటించి వచ్చారు. వారికి ప్రొక్లైనర్కు చెల్లించాల్సిన మొత్తాలు చెల్లించి వేసి వారిని పంపేశాక ఇక్కడున్న వారందరూ 40 అడుగుల వెనక్కి నడవండి అన్నాడు హజరత్. ఆయన చెప్పినట్లు అందరం వచ్చిన దారినే వెనక్కి నడిచాము. మనం ఇప్పుడు మరణించిన మనిషిని గురించి 4 మంచి మాటలు మాట్లాడాలి. మనం ఏం మాట్లాడినా ఆయన శ్రద్ధగా వినగలడు. హజరత్ చెప్పింది విన్నాక మొదట ఖాజా హుస్సేన్ కుమారులిద్దరూ తమ తండ్రి యొక్క మంచితనాన్ని గూర్చి, తమ అభివృద్ధిని, ఆయన పడిన కష్టం గూర్చి గద్గదంగా చెప్పుకొచ్చారు ఉర్దూలో. ఆ పిల్లల ఫ్రెండ్ ఒక అతను మంచి ఆంగ్ల భాషలో ఉన్న స్నేహితుల తండ్రిని గూర్చి చక్కగా మాట్లాడాడు. చివరిన హర్నాథ్, నేను ఖాజా హుస్సేన్తో పొరుగువారిగా, ఒక వీధి వారిగా మా పరిచయం, తర్వాత అంతా మా స్నేహం, రాత్రులందు మా గ్రూప్ సంభాషణలో అతని స్నేహశీలత్వం, మృదు స్వభావం మొదలైన వాటిని ప్రస్తావిస్తూ కన్నీరు కార్చేశాము. అందరి ప్రసంగాలు అయ్యాక హజరత్ ఖాజా హుస్సేన్ కుమారులను దగ్గరకు పిలిచి కొన్ని విషయాలు ఉర్దూలో చెప్పినా మాకు అర్థమైంది. తెల్లవారకు మునిపే ఒకరు ఇద్దరు ఇక్కడికి వచ్చేసి సమాధి దగ్గర కూర్చొని సూర్యఫాలేఖ ఒకసారి, సురైకి ఇల్లాస్ 3 సార్లు, దరుదే ఇబ్రహీం 3 సార్లు చెప్పుకొని దువా చేసుకుని వెళితే మంచిది. 40 రోజులు చేయలేకపోతే అప్పుడప్పుడైనా తెల్లవారకు మునిపే వచ్చి దువా చేసుకు వెళ్ళండి. ఈ 40 రోజుల్లో ప్రతి శుక్రవారం మధ్యాహ్నం పూట ఎవరో ఒకరు వచ్చి తీపి దువా చేసుకు వెళ్ళాలి. మేము తిరిగి వచ్చేసరికి మా వీధికి ఆ చివర ఈ చివర మాత్రం బ్లాక్ చేసి సారవ కొయ్యలు అడ్డుగా కట్టేసి రెడ్ జోన్ బోర్డులు పెట్టేశారు. వీధంతా పరిశుభ్రపరచబడి తళతళలాడుతోంది ఫినాయిల్ వాసనలతో. నయం, ఇప్పుడు కాలనీలు మొత్తం బ్లాక్ చేయడం లేదు. కేసు వచ్చిన ఇంటి తాలూకు వీధిని మాత్రమే బ్లాక్ చేసి రెడ్ జోన్ బోర్డులు పెడుతున్నారు. పోలీసుల పహరా ఉండడం లేదు. రెండు వైపులా ఎవరో అటెండర్ స్థాయి ఉద్యోగులు నామమాత్రంగా కాపలాగా ఉంటున్నారు. దురదృష్టవశాత్తు ఖాజా హుస్సేన్ కుటుంబ సభ్యులందరికీ క్రమంగా పాజిటివ్ వచ్చింది. అందరూ ఆసుపత్రిలో, కొందరు ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకుని ఒడ్డున పడ్డానికి దాదాపు నెల రోజులు పట్టింది.
సదా కాదా హుసేన్ మరణాల నుండి నేను ఇంకా కోలుకోనే లేదు. స్టెల్లా దగ్గర నుండి ఫోను. అంకుల్, అన్నయ్యకు చాలా ఇబ్బందిగా ఉంది, దయచేసి మీరు వెంటనే రండి అంటూ డేవిడ్ నేను 1వ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కలిసి చదువుకున్న వాళ్ళం. నేనంటే వాడికి ప్రాణం. నేను, నా భార్య, పిల్లలు అందరం వెళ్తే తప్ప వాళ్ళ ఇంట్లో క్రిస్మస్ పండుగ జరగదు. మా కోసం ప్రత్యేకంగా సంపూర్ణ శాకాహార వంటకాలు చేయించేవారు. దురదృష్టవశాత్తు 2 ఏళ్ల క్రితం కిడ్నీ ప్రాబ్లం వాడి ప్రాణాల మీదకి తెచ్చింది. వాడి భార్య ఎలిజబెత్ శరీరం నుండి ఒక కిడ్నీ తీసి వాడి శరీరంలోకి చేర్చడం జరిగింది. కిడ్నీ ఇచ్చిన ఎలిజబెత్ కోలుకోగలిగింది, కానీ వాడు నలుగుతూనే ఉన్నాడు. నేను వెళ్ళేసరికి వాడు వరండాలోకి వచ్చి ఆయాసపడిపోతున్నాడు. అన్న, మొన్న కోత కాయల పండుగకు మా తమ్ముడింటికి వెళ్ళినప్పుడు వారించినా వినకుండా కొంచెం కట్టడి తప్పాడన్నా. ఇంక అప్పటి నుండి చాలా బాధపడుతున్నాడు. మూత్ర విసర్జనలో బాగా ఇబ్బంది వచ్చేసింది. ఈయన రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్ డాక్టర్కు, స్టాఫ్కు అందరికీ కోవిడ్ రావడం వల్ల ఆసుపత్రి మూసేశారు. డాక్టర్ రమణయ్య ట్యూబ్ సెట్ చేసి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. నిన్నటి నుండి హెల్త్ సరిగ్గా లేదన్నా, చాలా సఫర్ అవుతున్నారు అంది ఎలిజబెత్. డేవిడ్ ఉన్న పరిస్థితుల్లో మద్య మాంసాలు ముట్టరాదు. కోతకాయల పండగనాడు ఏం జరిగి ఉంటుందో ఊహించగలిగాడు. ఒరేయ్, నీవు నా పక్కనే ఉండాలిరా, నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది, ఆయాసపడిపోతున్నా డేవిడ్. అంతలోనే స్టీఫెన్ ఎలాగో ఓ ఆటో పట్టుకుని వచ్చేశాడు. అతడు ఎలిజబెత్ డేవిడ్ని తీసుకుని బయలుదేరారు. ఎక్కడ ఆటోలు తిరగడం లేదు లాక్డౌన్ వల్ల. నేను స్టెల్లా గబగబా నడుచుకుంటూనే దగ్గర దారులమట రమణయ్య ఆసుపత్రి చేరుకున్నాము. తను చేయగలిగింది చేసి చేతులు ఎత్తేశాడు రమణయ్య. ఇది అడ్మిషన్లో అబ్జర్వేషన్లో ఉంచుకుని ఎమర్జెన్సీగా స్టడీ చేయాల్సిన కేసు అయ్యింది. ప్రస్తుతం అంతా ఎక్విప్మెంట్ ఇక్కడ లేదు, బెడ్లు ఖాళీగా లేవు. నేనైతే రిస్క్ తీసుకోలేను అని డేవిడ్ తెలియకుండా ఉండడానికి తన గదిలోకి పిలిచి చెప్పేశాడు. Prabhat nursing home, Prashanth hospital, Alfred nursing home, mission hospital అన్ని వరుసగా తిరిగాము ఆపసోపాలు పడుతూ. ఎక్కడ పడకలు ఖాళీ లేవు. ఒక దురదృష్టం ఏంటంటే మాలో ఒక్కరికైనా 108 సహాయం పొంది ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలన్న ఆలోచన రాకపోవడం. తిరుపతి ఎమర్జెన్సీ కేర్ ఆసుపత్రికి వెళ్దాం పదండి అన్నాడు డేవిడ్. వాడికి అప్పటికే ఆయాసం కాస్త ఎక్కువైంది. మళ్ళీ అంబులెన్సులు కూడా అందుబాటులో లేవు. అన్ని బెంగళూరు, తిరుపతి, చెన్నై, వేలూరులకు వెళ్ళాయట కరోనా బాధితులు తీసుకుని. చివరికి ఎలాగో ఒకటి దొరికింది. కానీ అందులో ప్రాణవాయువును అందించే పరికరం పనిచేయడం లేదు, ఏసీ కూడా లేదు. చేసేది లేక డేవిడ్ని తీసుకుని అందులోనే బయలుదేరాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.